ప్రతి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరుగుతుంది? అసలు నిజానికి ఇక్కడ రాజకీయాలు నడుస్తున్నాయా, లేకపోతే వ్యక్తిగత రాజకీయం నడుస్తుందా, లేకపోతే పంతానికి వెళ్తున్నారా, ఇగోతోని ఏం జరుగుతుంది? ఒక ప్రధానమైన అంశాన్ని మేము ముందు తీసుకొచ్చా. నిజంగా తెలంగాణ ప్రజలారా ఒకసారంతా ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు పెడుతున్నారు? బీఆర్ఎస్ పార్టీ కానీ ఇతర పార్టీలకు సంబంధించి విపక్ష పార్టీలకు సంబంధించిన సోషల్ మీడియా వారియర్స్ పై అక్రమ కేసుల బనాయింపు కానీ ఏం జరుగుతుంది అనేది కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయాల్సిన పరిస్థితి కాదు. కండ్ల ముందే ప్రాణాలు కోల్పోతా ఉంటే కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాం. ఎస్, నేను చెప్పేది అక్షరాల నిజం. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఏ ఒక్క సంఘటన గురించి కూడా ఇప్పటి వరకు రాష్ట్ర డీజీపీ కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, రాష్ట్ర సీఎస్ కానీ ఎక్కడా స్పందించిన దాఖలాలు లేవు. కానీ ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. మన ఆలోచనలకు కూడా అంతు చిక్కని అంశం అది. నిజానికి ఇలా జరుగుతుందా అని కూడా ముక్కున వేలేసుకునే పరిస్థితి. తెలంగాణ అంటే మరో కడప రాజకీయాలను తీసుకొచ్చి ఈ తెలంగాణలో నడిపిస్తున్నారా? నిజానికి రెచ్చగొట్టే విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? 24 గంటలు గడవ ముందుకే ఓ యువకుడి ప్రాణం ఉసురు తీసింది పార్టీలు. ఎస్, ఏం జరిగిందో మీ అందరికీ కళ్ళకు కట్టినట్టుగా ఓ దృశ్యాన్ని అయితే మీ ముందు ఉంచబోతున్నాను. ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఈడ ఏంటి అనేది ఈ యొక్క ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, పక్కనున్నది జగ్గారెడ్డి. మిస్సాన్ని మెలేస్తూ ఒక అంశాన్ని చెప్తాడు. ఏం జరిగిందో ఒకసారి చూడండి. రెచ్చిపోండి, సీఎం రేవంత్ రెడ్డి ముందే రెచ్చగొట్టిన జగ్గారెడ్డి. ఏం జరిగింది? మేం చూసుకుంటాం, మీరు రెచ్చిపోండి, మేం చూసుకుంటాం, మీరు రెచ్చిపోండి, ఏదైనా చేయండి, ఏమైనా కానివ్వండి, మేం చూసుకుంటాం. స్వయానా అభయహస్తం ఇచ్చారు. ఇక్కడ జరిగిన సంఘటన ఏంటో తెలుసా? 24 గంటలు గడవక ముందుకే బీఆర్ఎస్ కార్యకర్త హత్య. ఎటుపోతుంది కాంగ్రెస్ పాలన? ప్రభుత్వంపై మండిపడుతున్న ప్రజాస్వామ్యవాదులు. మీ దమ్ము చూపెట్టండి, దేనికైనా నేను దామన్న, కొండ సురేఖ, జగ్గారెడ్డి మీకు అందుబాటులో ఉంటాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మీద చూసుకుంటాడు, గవర్నమెంట్ మనదున్నది, పోలీసులకు భయపడకండి. ఇవి కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలు. ఏప్రిల్ 20న సంగారెడ్డిలో జరిగిన బహిరంగ సభలో సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి ముందు చేసిన వ్యాఖ్యలివి. అలా రెచ్చగొట్టేలా మాట్లాడితే కనీసం వారించకుండా జగ్గారెడ్డి మీసం దువ్వారు సీఎం. అక్కడితో సీన్ కట్ చేస్తే తర్వాతి రోజు అదే సంగారెడ్డిలో యువకుడి ప్రాణాలు తీసుకున్నాయి కాంగ్రెస్ శ్రేణులు. ఇంతకంటే దారుణమైన విషయం బహుశా నాకు తెలిసి ఎక్కడా చోటు చేసుకోదేమో. ఒక వ్యక్తి యొక్క ప్రాణాన్ని తీయమని రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రేరేపించడం, ఆ సంగారెడ్డికి సంబంధించిన జగ్గారెడ్డి రెచ్చిపోవడం, పోలీసు వాళ్ళు మన వాళ్ళే, ఏమైనా చేయండి, ఏదైనా కానివ్వండి అనే కోణంలో మాట్లాడడం, ఇది ఒక జగ్గారెడ్డికే పరిమితమైందంటే మీరు పప్పులో కాలేసినట్టే. కొల్లాపూర్ నియోజకవర్గంలో జూపల్లి కృష్ణారావు, జూపల్లికి సంబంధించిన వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా అనుచరుల బెదిరింపులలో పూర్తి ఆటవిక రాజ్యం కొనసాగుతుంది. అక్కడ మామిడి తోటల మీద పూర్తి స్థాయిలో కిరోసిన్ పోసి చంపేయడం, భూములు లాక్కుంటామంటూ పోడుగొట్టని ఏంది అడవులను వాళ్ళ అనుచరులు ధ్వంసం చేయడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక వ్యక్తి కంప్లైంట్ చేస్తే దళిత యువకుడి మీద దాడి జరిగితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకు సంబంధించి కనీసం కేసు కూడా నమోదు చేయని పరిస్థితి. ఇక ఇక్కడ అంటారా సంగారెడ్డికి సంబంధించి చూస్తే ఈ పాపం ఎవరిది అనే కోణంలో ఒకసారి మనం ఆలోచిద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీసం దువ్వడం బాగానే ఉంది, ఆయన రెచ్చిపోవడం బాగానే ఉంది, కాంగ్రెస్ వాళ్ళు పోయి చంపేయడం బాగానే ఉంది. 9 నెలలు నవమాసాలు మోసి కన్నా ఆ తల్లికి ఆ తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్తారు? పార్టీల కొట్లాటలో ఒక ప్రాణం పోయింది, రేపు వాళ్ళ తల్లిదండ్రులకు దిక్కెవడు మొక్కెవడు? పాపం ఊరికే పోదు కదా, దానికి ప్రతిహారం కూడా ఉండాల్సిందే అంటున్నారు ప్రజలు. ఒకసారి చూడండి మీరే. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న నేతలు ఇలానే వ్యవహరిస్తారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఇలాంటి దాడులే జరుగుతున్నాయి. గ్రామాలలో ఉన్న వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. మీ దమ్ము చూపించండి అంటూ ఉసుగొల్పేలా నాయకులు మాట్లాడుతుంటే అడ్డు అదుపు లేకుండా కింది వారు రెచ్చిపోతున్నారు. పోలీసులను కూడా లెక్క చేయొద్దన్న జగ్గారెడ్డి వ్యాఖ్యలను ఏ విధంగా అర్థం చేసుకోవాలని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రసంగం జరిగి 24 గంటలు గడవక ముందుకే, 24 గంటలు పూర్తి కాకముందుకే సంగారెడ్డిలోని బీఆర్ఎస్ కార్యకర్త శ్రీనివాస్ 22 సంవత్సరాలు కాంగ్రెస్ కార్యకర్తలు కర్రలతో కొట్టి హత్య చేసినట్లుగా వార్తలొచ్చాయి. సీఎం సమక్షంలో రాష్ట్ర పోలీసులను చూసి భయపడద్దని, దమ్ము చూపించాలని కేడర్ను కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి ప్రోత్సహించడమే ఇలాంటి దాడులకు పురిగొల్పిందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. మరి అటెంప్ట్ ఏంది ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద జగ్గారెడ్డి మీద ఎన్నికల కోడ్ ఉన్నది. ఇక్కడ ఎన్నికల కోడ్లో ఇలాంటి రెచ్చగొట్ట ప్రసంగాలు చేస్తే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేయాలి. కానీ నమోదైనాయా? కాలే. మళ్ళీ 24 గంటలు గడవక ముందుకే ఇక్కడ ప్రాణం కోల్పోయింది. మీకు శ్రీనివాసుని చూపెట్టలే కదా, ఇగో ఈయననే శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారియర్, ఒక యుద్ధ నౌక అనుకోవచ్చు. మన భాషలో చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో అక్రమాలకు అవినీతికి అడ్డుకట్ట వేస్తూ ఏం జరుగుతుందో క్షణాలలో కూడా అప్డేట్ ఇచ్చే శ్రీనివాస్ ఇక మన ముందు లేరు. కాంగ్రెస్ కార్యకర్తలు కొట్టి చంపిన కాంగ్రెస్ శ్రేణులు, ఆ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ శ్రేణులు దాడిలో అక్కడికక్కడే మృతి చెందిండు శ్రీనివాస్. ఒకసారి మీరు కూడా చూడుర్రి, ఈ కర్రలతో ఈ దాడులకు సంబంధించిన ఎపిసోడు. బీఆర్ఎస్ కార్యకర్తను చంపేశారు. ఆ శ్రీను నాయక్ను కొట్టి చంపిన కాంగ్రెస్ శ్రేణులు. ఆ సంగారెడ్డిలో దారుణం. సీసీ రోడ్డు విషయంలో పంచాయతీ. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలపై దాడులు పెరిగిపోయాయి. తరచూ ఎక్కడో ఒక దగ్గర దాడులు జరుగుతూ ఉన్నాయి. శనివారం గ్రామంలో రోడ్డు విషయమై ప్రశ్నించినందుకు కొంతమంది కాంగ్రెస్ శ్రేణులు కర్రలు రాడ్లతో కొట్టడంతో బీఆర్ఎస్ కార్యకర్త చనిపోయాడు. వివరాల్లోకి వెళ్తే సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం సింగార్ బోగూడ తండాలో 2023లో 5 లక్షలతోని సీసీ రోడ్డు మంజూరైంది. అయితే వివిధ కారణాల వల్ల రోడ్డు నిర్మాణం ఆలస్యమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదట నిర్ణయించిన ప్రాంతంలో కాకుండా వేరే ప్రాంతంలో రోడ్డు పనులు ప్రారంభించాలని నిర్ణయించారు. ఈ విషయం మాట్లాడేందుకు తండావాసులు సమావేశం కాగా బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణుల మధ్య ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణలో శ్రీను నాయక్ అనే బీఆర్ఎస్ కార్యకర్త మీద కాంగ్రెస్ శ్రేణులు కర్రలు రాళ్లతో కొట్టి దాడి చేయగా ఆసుపత్రికి తరలించి లోపే మృతి చెందాడు. దాడి చేసిన వ్యక్తులు తండా నుంచి పారిపోగా పోలీసులు గాలిస్తున్నారు. అద్భుతం, ఇది అద్భుతం. దాడి చేసిన వ్యక్తులు ఒకరు కాదు, ఇద్దరు కాదు. ఒకసారి ఇక్కడ గుంపు చూడరు, ఇగో కనబడుతుందా గుంపు? మరి వీళ్లకు ఎందుకు ఇంత ఆవేశమో ఇంత పగనో తెలియదు కానీ పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ ఒక గుంపు మోపై సీను నాయకును కొట్టి చంపేస్తే వాళ్ళ కోసం గాలిస్తున్నారట. వాళ్ళు దొరకట్లేదంట, పోలీసులు గాలిస్తున్నారట, నిందితులు దొరకట్లేదంట, ఊరు విడిచి పారిపోయారట. మరి మనం ఇక్కడ లక్షద్వీపులు ఉన్నాం, ఒక ఏంది నౌకేసుకుని ఇతర దీవులలో వేండు, సముద్రంలో ఎక్కడున్నాడో దొరకలే అన్నట్టు చెప్తారు వీళ్ళ విచిత్రం చల్లగుండా. అదే మనం ఏదన్నా చేసేది ఉంటే ఈ పాటికి ఇగో చూడుర్రి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇట్లా చేస్తే ఇది దేనికి సంకేతం? ఆ మిసాల్ దువ్వుడేంది, పేగులు మెడలేసుకుంటా అని చెప్పుడేంది, దాంతోపాటు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే భారత ఎన్నికల సంఘం ఏం చేస్తుందో, రాష్ట్ర ఎన్నికల సంఘం ఏం చేస్తుందో ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి. అరే ప్రాణాలు పోతున్నాయి బై తెలంగాణలో. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసమో, నిరుద్యోగులకు ఉద్యోగాల కోసమో, రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయని పోరాటం కోసమో, లేకపోతే దళిత బంధు, రైతు బంధు, బీసీ బంధు ఇయ్యలేదనో, లేకపోతే ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యల మీద కొట్లాడుతూ ఉంటే ప్రాణాలు తీస్తున్నారు. ఈరోజు ప్రాణాలు తీస్తున్నారు. ప్రాణాలు తీసి మరి వాళ్ళ కుటుంబాలలో దీపం ఆర్పేసి మరి ఆ ఇంటికి వారసత్వం లేకుండా చంపేస్తూ ఉంటే ఇది దేనికి సంకేతం? రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రేరేపించే విధంగా చూస్తూ ఉంటే మీరు పోలీస్తే ఇగో ఇక్కడ చాలా క్లియర్గా మీరు ఒక మాట వినాలి. మీ దమ్ము చూపెట్టండి, దేనికైనా నేను దామన్న, కొండ సురేఖ, జగ్గారెడ్డి మీకు అందుబాటులో ఉంటాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా మీద పైన చూసుకుంటాడు, గవర్నమెంట్ మనది, పోలీసు వాళ్ళకు భయపడకండి. ఒక నియోజకవర్గంలో ఒక సిఐ ఉంటాడండి. ఆ సిఐకి సంబంధించి ఒకరికి కాల్ చేస్తారు. ఒక పిటిషనర్ వచ్చి పిటిషన్ పెడితే అతన్ని విపరీతంగా కొడతాడు. ఆయన కంప్లైంట్ ఇస్తే నువ్వు ఎందుకు కంప్లైంట్ ఇచ్చినావురా అని లాకా నుండి పెడితే మొత్తం బూతు పదాలు మాట్లాడి దూషిస్తాడు. ఆ సిఐ చెప్పిందే రాజ్యం నడుస్తుంది, సిఐ చేసిందే రాజ్యం. త్వరలో అది కూడా వస్తుంది. నేను చెప్తున్నా కదా, చట్టాలు చుట్టాలు రాజ్యాంగం మార్చాల్సిందే అని నిన్న గజేంద్ర సింగ్ షెకావత్ ఊరికే అనలే. భారత రాజ్యాంగంలో మీరు ఒకసారి చూడండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన తర్వాత ఎన్ని సంవత్సరాలకు రిజర్వేషన్లు తీసేయమన్నాడు, ఏమని మాట్లాడిండు? రాజ్యాంగం చదివిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. రాజ్యాంగంలో మార్పులు అంటే ఇప్పుడు ఏ అధికారంలోకి ఇంకో రాష్ట్ర అవసరం ఉన్నది, అక్కడ ఆర్టికల్ రద్దు చేసి మొత్తం చేస్తలేరా? ఎన్ని జరుగుతలేవు. కానీ తెలంగాణలో ఇక్కడ ప్రాణాలకు రక్షణ లేని పరిస్థితి కనబడుతుంది. మరో కడప రాజకీయాలు, మరో కర్నూలు రాజకీయాలను చూసే పరిస్థితి వస్తున్నది తెలంగాణలో. అరే కనీసం మాట్లాడినందుకు దాడులు, ప్రశ్నించినందుకు కేసులు, అభివృద్ధి విషయంలో ఇక్కడ ఎందుకు చేయట్లేదు అన్నందుకు ప్రాణాలను విడిచిపెట్టేలా చేస్తున్నారు. వాళ్ళే వచ్చి దాడులు చేసి చంపేస్తున్నారు. ఆఖరికి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు. గిదా మనం కోరుకున్న తెలంగాణ. ఒకసారి మీరు ఆలోచించండి. ఇక్కడ మీసం మెలేసిండు బాగానే ఉంది, వీళ్ళ యొక్క రాజకీయ రంగుల నాటకంలో వీళ్ళు బాగానే ఎంజాయ్ చేసిళ్ళు, ఓ జబర్దస్తో లేకపోతే కామెడీ షోలకు బాగానే చేసిళ్ళు. కానీ రియల్ లైఫ్లో సీను చనిపోయింది కదా, ఇప్పుడు సీనుని ఎవరు తీసుకురావాలి? వీళ్ళ కుటుంబానికి ఎవరికి వాళ్ళ ఇంటికి ఎవరు పెద్ద దిక్కు కావాలి? ఆపద వచ్చినా అర్ధరాత్రి పగలు రాత్రి వేళలో ఏది కావాలంటే ఎవరు చేయాలి? ఇంత దారుణమైన పరిస్థితి తెలంగాణలో, గింత ఘోరమా? గిదా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పరిపాలన. మా మంత్రులు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు, పైన ముఖ్యమంత్రి ఉన్నాడు, చూసుకుంటాడు, పోలీసులకు అంత మనోళ్ళే, పోలీసులు భయపడకండి. అరే రాజ్యాంగాన్ని అవహేళన చేసి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టరండి. ఎందుకు కేసులు పెడతారు? పెట్టరు. వాళ్ళ మీద కేసులు పెట్టరు. ఎందుకు పెట్టరు అంటే వాళ్ళది అధికారం, రాజ్యం ఉన్నది కదా నడుస్తున్నది అని. గింత దారుణంగా గింత ఘోరమా? మీరు ఒకసారి మీరు అందరు కూడా తెలంగాణ బిడ్డలారా దయచేసి, ఇప్పుడు వైఆర్టీవీలో రంజిత్ ఏం ఉత్తనే చెప్తలేడు. రంజిత్ ఎందుకు చెప్తున్నాడు? ప్రాణాలు పోతున్నాయి తెలంగాణలో అని చెప్తున్నాడు. తెలంగాణలో ఎందుకు ప్రాణాలు పోతున్నాయి అని చెప్తున్నా. ఇగో సీను లాంటి యువతను మనం కోల్పోతున్నాం. ఒక్కొక్కరుగా కూడా చాలా మంది మీద అక్రమ కేసులు బనాయించడంతో పాటు చాలా మందిని ఇబ్బంది పెట్టి ప్రాణాలు తీస్తున్నారు అని చెప్తున్నా. ప్రాణాలు పోయినాక శ్మశాన వాటిక మారుస్తారా ఈ తెలంగాణను? ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ తెలంగాణను? అరే కనీసం ప్రశ్నించి అభివృద్ధి గురించి ప్రశ్నిస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు. ఈ తెలంగాణలో ఇన్ని జరుగుతూ ఉంటే ఒకటి కూడా పట్టదు. మన ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారో తెలుసా? ఇంత జరుగుతూ ఉంటే ఇగో ఇక్కడ రెచ్చగొట్టిండు, ప్రాణం తీసిండు, పోయిండా. ఇగో చూడు రీడ, ఇగో ఈయన ఎవరో తెలుసు కదా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. వీరు సింగరు. స్మితతో రేవంత్ అన్న పాలన గాలికొదిలేసి గాలి మోటార్లలో చెక్కులు, రైతులను పట్టించుకొని అభినవ నీరో. అకాల వర్షాలతో తీవ్రంగా నష్టపోయిన రైతులు పట్టించుకున్న నాథుడే లేడని ఆందోళన, మాటలు తప్ప ఆచరణ లేదని మండిపాటు. ప్రచారం కోసం రాష్ట్రాలు తిరుగుతున్న రేవంత్ రెడ్డి స్పెషల్ ఫ్లైట్లకు దూరంగా సామాన్యుడిలా ప్రయాణం అంటూ అనుకూల మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఈయన స్పెషల్ ఫ్లైట్లో పోతున్నాడా, ఇంకా దేంట్లో పోతున్నాడు, ఇంకా దేంట్లో పోతున్నాడు మాకు అవసరం లేదు. ఇక్కడ రియాలిటీ ఏంటి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 200 పైచిలకు రైతులు చనిపోయారు. వారితో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక బాధాకరమైన విషయం ఏంటి అంటే ఇప్పటికే అకాల వర్షాల వల్ల వడ్లు నానిపోయి పూర్తి స్థాయిలో రైతులందరూ కూడా కన్నీటి సంద్రంగా మారిపోయింది. బొప్పాయి తోటలు, మామిడి తోటలు ఆగమాగం చెల్లా చెదరైపోయినాయి. సమీక్ష లేదు, వాటి గురించి అధికారులతో రివ్యూ లేదు, వాటి గురించి ఏమీ లేదు. గాలి మోటార్లలో చక్కర్లు కొడుతున్నాడు, కొడుతూ ఇంకో ఇట్లా PR stunt చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇక్కడ ఒక చూడాలి, సీఎం అనుకూల మీడియా మాత్రం దీన్ని ఘనకార్యంగా ప్రచారం చేస్తుంది. ఎలాంటి స్పెషల్ ఫ్లైట్లు వినియోగించకుండా ఓ సాధారణ పౌరుడిలా విమాన ప్రయాణం చేస్తున్నారంటూ ఆకాశానికి ఎత్తేస్తుంది. అయితే అసలు విషయం మాత్రం వేరే ఉంది. మామూలు రోజులలో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి స్పెషల్ ఫ్లైట్లలో తిరిగిన సీఎం రేవంత్ ఎలక్షన్ కోడ్ కారణంగా సామాన్యుడిలా సాధారణ ఫ్లైట్లో వెళ్తున్నారు. ఎన్నికల ఖర్చులలో చూపించాల్సి వస్తుంది కాబట్టి సొంత డబ్బు పెట్టుకుంటే ఖర్చు తడిసి మోపెడవుతుందనే కారణంతోనే ఈ ప్రయాణాలు చేస్తున్నారు. మంది సొమ్ము అయితే మంగళవారం, తన సొమ్ము అయితే సోమవారం అన్నట్లుగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారని పలువురు విమర్శిస్తున్నారు. ఇది రియాలిటీ. ఏంది అంటే ఎన్నికల కోడ్. ఎన్నికల కోడ్లల్లో ఆయన ఏ విమానంలో తిరిగినా కూడా పూర్తి స్థాయిలో చూపించాలి కదా. అది ఏంది, తన సొంత డబ్బులు పెట్టుకుంటే ఏమవుతుంది? సొంత డబ్బులు పెట్టుకుంటే ఆయనకి ఇబ్బంది అయిపోతుంది. అందుకోసం ఏంది, మంది పైసలు అయితే మంగళవారం, ఆయన పైసలు అయితే సోమవారం. ఇది రేవంత్ రెడ్డి పాలన. ఈయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు? దేనికోసం ఏమైనా తెలంగాణ పీకి పొడిచి తెలంగాణకి ఏమైనా దేనికి పోతుండా? 200 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళకి ఏమైనా న్యాయం చేయనీకి పోతుండా? లేకపోతే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించిండా? లేకపోతే 6 గ్యారెంటీలో చట్టబద్ధత చేసి అమలు చేయడానికి ఢిల్లీ పోయి ఏమైనా పైసలు తెస్తాడా? దేనికి పోతుండు? ఏం బీకనీకి పోతుండు? ఇతర రాష్ట్రాలలో పోతుండు ఆయన. ఇతర రాష్ట్రాలకు సంబంధించి పర్యటన కోసం పోతుండు. అక్కడ వెయిట్ లూపి ఆ చేగుర్తు కోటే అని చెప్పడానికి ప్రచారానికి పోతుండు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పోతున్నాడండి. ఊరందరిది ఒకదారి అయితే ఉలిపి కట్టేది మరో దారి అన్నట్టుగా సీఎం రేవంత్ తీరు కూడా ఇలానే ఉంది. అకాల వర్షాలతో నష్టపోయిన రైతుల దగ్గరికి వెళ్లి ప్రతిపక్ష నేతలు భరోసా కల్పిస్తుంటే ముఖ్యమంత్రి మాత్రం ప్రచారంలో బిజీగా ఉన్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం కర్ణాటక, కేరళలో తిరుగుతూ తీరిక లేకుండా గడుపుతున్నారు. గాలి మోటార్లలో చక్కర్లు కొడుతున్నారు సీఎం. రాష్ట్రంలోని రైతాంగం సమస్యలను మాత్రం గాలికి వదిలేస్తున్నారు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన ఓ ఫోటో నెట్టింట వైరల్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఈ తెలంగాణలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, I request, I appeal, Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపుగా 10 లక్షల మంది రైతులు ఇప్పుడు నష్టపోయారు. అంచనానే చెప్తున్నాను. వరి కల్లాలలో తడిసిపోయింది, కొనుగోలు కేంద్రంలో మీరు కొనకపోవడం వల్ల తడిసిపోయింది, మొక్కజొన్నలకు సంబంధించి పంట పొలాలు ఆగమైనవి, దాంతో పాటుగా బొప్పాయి తోట నేల కొరిగింది, మామిడి అయితే దారుణంగా పడిపోయిన పరిస్థితి కనబడుతుంది.
వీటన్నింటి గురించి సమీక్ష చేయవయ్యా నాయన అంటే గాలి మోటార్ల చక్కెర కొడుతూ తెలంగాణకి ఏదో పీకి పొడిచినట్టుగా ఇక్కడ చేసేది ఉండదు, ఏముండదు. పక్క రాష్ట్రానికి పోయి ప్రచారం చేయడానికి పోతుండు. ఎన్నికల కోడ్ కారణంగా కూడా సొంత ఫ్లైట్ వేసుకొని పోతే దాని ఖర్చు ఖచ్చితంగా కూడా చూపెట్టాల్సి ఉంటది కాబట్టి ఈయన చెప్పే ప్రయత్నం ఇది. నేను అందుకే తెలంగాణ బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, ఇగో మీకోసం ఇక్కడ ఒకటి ఉన్నది YRTV. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రాణాలు పోగొట్టుకోవడానికి కాదు కదా మనం తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది. ఇంత జరుగుతూ ఉంటే కనీసం ఎవరూ స్పందించకపోతే ఎట్లా? ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నదా లేదా? ఇగో చూడుర్రి, ఈ అక్క బాధ చూడుర్రి ఒక్కసారి. మొత్తం శాంతం మునిగిపోయిన రైతన్న మొత్తం మొత్తం మునిగిపోయింది. ఇక చూడుర్రి వడ్లు ఆరుగాలం. నాకు తెలిసి ఈ రైతుల కష్టం ఎట్లుంటుందో తెలుసా? ప్రతి ఒక్కరూ రైతు బిడ్డలమే. తల్లి గర్భంలో పిండాన్ని అంటే ఆ పసి పాపను 9 నెలల పాటు ఆ తల్లి ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటుందో, వీళ్ళు విత్తనం వేసే నుండి మళ్ళీ చేతికొచ్చే వరకు రైతన్న చేసేది కూడా ఆల్మోస్ట్ అలాంటి పోరాటమే. నిజంగా చెప్తున్నా. ఇప్పుడు చేతికొచ్చింది కొనుగోలు కేంద్రాల పోతే కొనకపాయే, తడిసే. ఇప్పుడు ఏం చేయమంటావు? వాళ్ళ ఇళ్ళల్లో ఏదన్నా శుభకార్యాలో, పెళ్ళిళ్ళో, లేకపోతే అప్లోడో అదో ఇదో ఉంటే ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళు? మీరందరూ ఒక్కసారి ఆలోచించాలి రైతులారా, దయచేసి. చూడుర్రి, కొనుగోలు సెంటర్లలో తడిసిన ధాన్యం కానరాని అధికారులు, అధికార పార్టీ నేతలు ప్రచార ఆర్భాటాలు తప్ప వసతుల కల్పనలో నిర్లక్ష్యం, భరోసా కల్పించని రాష్ట్ర ప్రభుత్వం. చూడుర్రి, రోమ్ నగరం తగలపడిపోతుండే ఫిడేలు వాయించాడట నీరో చక్రవర్తి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నీరో చక్రవర్తిని తలపిస్తున్నారు. రైతుల కష్టాలలో ఉంటే వాటిని పట్టించుకోకుండా ఎన్నికల ప్రచారంతో కాలం గడిపేస్తున్నారు. రైతుల కన్నీళ్లకు విలువే లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఎన్నికల ప్రచారం తప్ప రైతుల ఓదార్పునిచ్చే చర్యలు కనబడటం లేదు. రేయింబవలు కష్టపడి రైతన్న పంట పండిస్తే ఇటు ప్రభుత్వం కరుణించక, అటు ప్రకృతి అనుగ్రహించక తీవ్రంగా నష్టపోతున్నాడు. అకాల వర్షాలతో తడిసిన ధాన్యం ముద్దవగా ఇప్పుడు ఆ తడిసిన ధాన్యాన్ని కొనేదెవరని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఇక ధాన్యం కొనుగోలు సెంటర్లలో ఏర్పాటు చేసిన ప్రభుత్వం కొనుగోళ్లలో జాప్యం చేయడంతో రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. రోజుల తరబడి ఐకేపీ సెంటర్లలో ధాన్యాన్ని పెట్టడంతో అక్కడ సరైన వసతులు లేక రైతులకు నేడు ఈ పరిస్థితి ఎదురైందని కూడా మండిపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది తెలంగాణలో జరుగుతున్న పరిస్థితి. ఇంకా మీకు చూపెట్టాలన్నా ఇక చూడుర్రి, ఇక్కడ పెద్దపల్లి జిల్లా ఇది మెదక్ జిల్లా రామాయంపేట మండలం తోనిగన్ల గ్రామంలో మహిళా రైతుకు ధైర్యం చెప్తున్న మాజీ మంత్రి హరీష్ రావు. ఇక్కడ ఏం జరిగింది?
ఇగో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాదు రైతులను టచ్ చేయి రేవంత్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. 6 గ్యారంటీలకు సంబంధించి టచ్ చేయి, మాట తప్పడం, అబద్ధాలు ఆడడం నీ నైజం, అబద్ధాలలో నీకు ఆస్కార్ ఇయ్యాలి, రైతులకు నువ్వు క్షమాపణ చెప్పాలి. ఇందిరాగాంధీ మోసం చేస్తే మెదక్ను కేసీఆర్ అభివృద్ధి చేశాడు, నిన్ను మెదక్కు రప్పించిన ఘనత కూడా కేసీఆర్ది. హరీష్ రావు ధ్వజం, బీఆర్ఎస్ గెలుపు ఖాయమని స్పష్టం చేసిన మాజీ మంత్రి. ఇక చూడుర్రి, ఈ పరిస్థితి ఎవరిది? రైతులది. మరి ఇప్పుడు రైతుల పరిస్థితి ఏంది? ఎవరు కొనాలి? ఏం కథ? తెలంగాణలో ప్రభుత్వాలు ఉన్నాయా, కూలిపోయినాయా? లేకపోతే తెలంగాణలో మంత్రులు ఉన్నారా లేదా? ఏమన్నా మత్తులో ఉన్నారా? మంత్రులందరూ మత్తులో ఉన్నారా? ఇప్పుడు వీళ్ళకు న్యాయం చేయాల్సిన మంత్రులు ఏడవేయండు, అధికారులు ఏడవేర్రు? ఏదన్నా కంప్లైంట్ ఇస్తే చిటుక్కుమని కేసులు పెట్టేటోళ్ళు మరి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తుండు కదా సీఎం రేవంత్ రెడ్డి, జగ్గారెడ్డి, వాళ్ళ మీద ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయరు? ఎన్నికల కోడ్ కదా, పోలీసు వాళ్ళు కూడా మనోళ్ళే అని చెప్పిండు కదా ఏకంగా ఆ స్పీచ్కు సంబంధించి. ఇగో ఇక్కడ పోలీసు వాళ్ళకు కూడా భయపడకండి చెప్పిండు, రాజ్యాంగాన్ని అవమానపరిచిండు. మరి అంతగానో మాట్లాడిన వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు ఏమైనాయా? డీజీపీ గారు మా మీద ఉత్తి పుణ్యానికి పోయి కేసులు పెడతావు కదా నువ్వు, పెట్టు మరి జగ్గారెడ్డి మీద పెట్టు. డీజీపీ పోలీస్ వ్యవస్థ మొత్తం అడుగుతున్నా, బస్తీ మీద సవాల్, బస్తీ మీద సవాల్. సంగారెడ్డి ఎస్పీని కూడా అడుగుతున్నా నేను, పోలీసు వాళ్ళకు భయపడకండి అని ఒక జగ్గారెడ్డి చెప్తా ఉంటే ఆయన మీద ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయరు మీరు? ఆయన మీద ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయరు మీరు? ఎందుకు అధికారం రాజ్యం కింద బానిసలా మీరేమన్నా? కాదు కదా, ఆఫీసర్స్ కదా, చేయర్రి, సుమోటోగా కేసు నమోదు చేయర్రి, కోర్టుకు పోదాం పారి. చేయరు. వీళ్ళు ఎందుకు చేస్తారు? ఇగో ఈడ చంపుతా అంటేనేమో గాలిస్తుర్రట వాళ్ళ కోసం. ఇక మీటింగ్లకు పిలిచి పైసలు ఇయ్యలే. సంగారెడ్డిలో బీజేపీపై మండిపడ్డ దళితులు 500 రూపాయలు ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం. దళితులమనే చిన్న చూపు చూస్తుందంటూ బీజేపీలను పొట్టు పొట్టు తిట్టింది ఈ పెద్ద ఆయన నిన్న. ఏంది మీటింగ్కు పిలిచిల్లట, మీటింగ్ అయిపోయిన తర్వాత డబ్బులు ఇవ్వలేదని కొంతమంది దళితుల ఆగ్రహం కూడా వ్యక్తం చేసిల్లు. నిన్న దౌలతాబాద్లో ఆదివారం చోటు చేసుకుంది. మొత్తానికి 500 రూపాయలు ఇయ్యదని ఈడొక పంచాయతీ. ఇక ఇంకొకటి ఏంటంటే వినోద్ కుమార్ గలం కరీంనగర్కు బలం, ట్రిపుల్ IT రావాలంటే వినోద్ గెలవాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులందరూ తెలంగాణ రైతాంగం, తెలంగాణ నిరుద్యోగులు అందరూ రియలైజ్ అయ్యిళ్ళు, అందరూ ఓటేస్తారు, గెలిపిస్తారు ఖచ్చితంగా. అది వాళ్ళ చేతులలోనే ఉంది, ఖచ్చితంగా కూడా జరుగుతుంది. నేను చెప్తున్నా కదా, అది జరగాల్సిన విషయమే. ఇక చూడుర్రి, ఇక నీళ్ల బాధ. పెద్దపల్లి జిల్లా ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి మంచిర్యాలకు త్రాగునీరు సరఫరా చేసే మిషన్ భగీరథ పంప్ హౌస్ల పరిస్థితి ఇది.
ఇగో చెట్లు ఎండి నేల బీడులు వారి ఎడారిని తలపిస్తున్న రాజన్న సిరిసిల్ల జిల్లా మాన్వాడలోని మధ్య మానేరు ప్రాజెక్టు. అదే మిడ్ మానేరు అంటారు కదా, ఎల్లంపల్లి ఎడారి, మిడ్ మానేరు తడారి. చూడురి మీరే. అడుగంటిన అన్నపూర్ణ ఎడారిలా శ్రీ రాజరాజేశ్వరం, త్రాగునీరు అందించలేని లోయర్ మానేరు డ్యాం, కాళేశ్వరం నీళ్లు లాక కల తప్పిపోయింది. నేను చెప్పిన కదా కాళేశ్వరం దండగా అని చెప్పినోడు అందరికీ ఇప్పుడు ఈ ఫోటో చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి వాని మైండ్ వైట్ అవుతుందో రెడ్ అవుతుందో ఇక మనకు తెలియదు. కానీ ఇగో చూడుర్రి, కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క విలువ ఇది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టును పక్కన పెడతారు వీళ్ళు. ఇక ఖమ్మం టికెట్లు లొల్లి మళ్లీ ఢిల్లీకి, కాంగ్రెస్ అభ్యర్థిపై నాయకుల మధ్య కుదరని ఏకాభిప్రాయం, ఢిల్లీకి రావాలని నేతలకు ఏఐసీసీ పెద్దల నుంచి పిలుపు. రఘురాం రెడ్డికి టికెట్ ప్రతిపాదనపై బట్టి తుమ్మల నిలదీత అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇగో వీళ్ళకి టికెట్ రావాలన్నా పరిపాలన చేయాలన్నా ఏం చేయాలన్నా వీళ్ళు ఉరకాల్సింది ఢిల్లీకే. వీళ్ళు ఢిల్లీ పెత్తనం కింద పనిచేస్తారు. మనోడు ముఖ్యమంత్రి అయి మన పార్టీ అయ్యి మన తెలంగాణ పార్టీ అయితే ఎంత మంచిగా ఉంటుంది, ప్రాంతీయ పార్టీ అయితే. జాతీయ పార్టీలు అయితే గట్టనే ఉంటాయి, వాళ్ళ గులాం చేయాల్సి వస్తుంది. ఇక్కడేమో వీళ్ళకి గులాం చేయాలి, అక్కడ వాళ్ళకేమో గుజరాత్ వాళ్ళకి గులాం చేయాలి. అవసరం వీళ్ళకు? అవసరం ఆ సన్నాసులకు ఓటేసులు? ఆలోచించుర్రి. ఇక మరో ప్రధానమైన అంశం ఏంటంటే తెలంగాణ బిడ్డలారా, దయచేసి మీరు అందరికీ నేను ఒకటే అంశం చెప్తున్నా, ఈ రోజు కాదు ఎప్పటికైనా చెప్పే అంశం ఒకటే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న దాడులు కానీ ఇతరత్ర కానీ అన్నింటినీ కూడా మీరు ఖచ్చితంగా కూడా ఖండించాలి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎప్పటికప్పుడు మీకు YRTV మీ వెంట ఉంటుంది, YRTV మీ వెంట నడుస్తుంది, మీకోసమే ఉంటుంది, మీతోనే ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీ అందరితో ఒకటే మాట చెప్తున్నా, ఈరోజు తెలంగాణలో ప్రజాస్వామ్యం లేదు, తెలంగాణలో మాట్లాడే హక్కు లేదు, తెలంగాణలో విపరీతమైన పరిస్థితి ఉంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఇగో ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోరి, షేర్ చేయండి, లైక్ చేయరి, మీ వెంట ఎప్పటికీ కూడా నేను ఉంటా.